YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. వశిష్ఠుడు రామునికి ఏకాగ్ర దృష్టిపై చెప్తూ కారణంతో కూడుకున్న ఉపమానమునకు ఉపమేయమునకు కొంత భేదం ఉండొచ్చు. అయితే కొంత పోలిక కూడా ఉండటంతో ఆ ఉపమానాన్ని ప్రమాణంగా తీసుకుంటాం. గురువు అట్లు ప్రయోగించుటచే శిష్యుని యందు సాదృశ జ్ఞానం ఉదయిస్తుంది. వివేకహీనులై భోగములందు ఆసక్తులయుండు మనుజులకు రాతియందు పుట్టి పెరిగి నశించే గోధుమ కప్పులకు జ్ఞానుల దృష్టిలో తేడా లేదు. కనుక వివేక దృష్టితో శాస్త్రములో చెప్పబడిన దృష్టాంతములను గ్రహించాలి. పాఠకంలో ఉండే అనుమానాలు నివృత్తం చేసి బోధ దృఢపరచుటకే గురువులు ప్రమాణాలు చెప్తున్నారు. వీటన్నిటి యొక్క లక్ష్యము శాంతియుతమగు పరమపదము సాధించడానికి. ఆ పని వదిలి ఈ దృష్టాంతం ఉపమానముల్లో మరొక లక్షణం మాట ఏమిటి, ఆ ప్రమాణాలు మాకు సరిపడవు అని పలుకుతూ చెప్పే విషయాన్ని పక్కదోవ పట్టించకూడదు. మీరంతా మహా ఆత్మజ్ఞానం పొందాలి. మేము భగవత్ ప్రేరణచే శుభ సంకల్పములై పరమశాంతిని ప్రసాదించగల మీ స్వస్వరూపం యొక్క ఔన్నత్యాన్ని ప్రకటిస్తున్నాం. మా వాక్యముల్లోని అంతర్లీన సత్యమును వివేక దృష్టితో గ్రహించడానికి సిద్ధంగా ఉండాలి. ఆత్మజ్ఞానం లభించినంత వరకు శాస్త్రోపదేశములను, సౌజన్య స్వభావమును, సాధు సంగములను ఆశ్రయించవలసిందే, పురుషార్థములను సంపాదించవలసిందే. అట్లు ప్రయత్నించున్నవాడే క్రమంగా శాస్త్రముల అంతరార్థమును గ్రహించి ఉత్తమ విచారణ పారాయణుడుగుతున్నాడు. తద్వారా ఆత్మానుభవమునకు తగిన వాడగుచున్నాడు. అప్పుడు తురీయము అను మరొక పేరుచే చెప్పబడుచున్న పరమశాంతిని పొందుచున్నాడు. ఎవడైతే భావసముద్రం దాటివేసి శుద్ధ స్వస్వరూపముగు అట్టి తురీయ పదముల సుస్థితుడై ఉంటాడో అతడే సర్వులకు వందనీయుడు. అట్టివాడు గృహస్థుడు కావచ్చు, సన్యాసి కావచ్చు. అతడు సర్వ విధములైన ఐహిక ఆముష్మిక ఫలములను మాత్రం త్యజించివేసి ఉంటాడు. ఒకానొక నిశ్చలత్వమును సదా అనుభవిస్తూ ఉంటాడు. ఓ రామచంద్ర, నీ దృష్టి అంతా ఆశయం పైనే నిలిపెదవు కాక. ఉపమాన ఉపమేయములను నీ మనోపదంలో ఒక్కసారి ధరించు. ఆ రెండింటిలోని ఏకాంశ ధర్మమును సూక్ష్మబుద్ధితో గ్రహించు. మరలా తర్వాత చెప్తూ పోయేది జాగ్రత్తగా విను. అర్థమును నాలుకపై ఉంచుకుని ప్రయోజనమే ఉంటుంది. దానిని చిత్తములోనికి ప్రవేశింపజేసినప్పుడే ఉపయోగం ఉంటుంది. బోధార్థం సదవగాహన రూపము, అనుభవ రూపము పొందాలి. అందుకు యుక్తి ఏదైనా పర్వాలేదు. అయితే కొందరు చంచల బుద్ధి కలిగి ఉన్నవారు తాము భ్రమయందు ఉన్నవారే భ్రమాత్మకమైన దృష్టితో యుక్తాయుక్తములను చూడలేకపోవటం మేము గమనిస్తున్నాం. వారిని బోధ చెంచువులు అని పిలుస్తారు. వారు ఉత్తమమైన ఆత్మవస్తువు యొక్క స్వభావ స్వరూపములు నోటితో మాట్లాడగలిగినప్పటికీ పరమాత్మ ఈ సర్వమునకు వేరైనది కాదు అనునట్టి అనుభవాత్మకమైన భావాన్ని కలిగి ఉండలేకపోతున్నారు. ఇక్కడ బోధ కన్నా అనుభవం ముఖ్యమైనది. అనుభవమే స్వస్వరూపంగా కలిగినట్టి బ్రహ్మ వస్తువు ఒక పురుగు నుండి బ్రహ్మదేవుని వరకు సర్వజీవులందు ఉండనే ఉంది. అట్టి బ్రహ్మమును గ్రహించినప్పుడు అనర్థములైన కల్పనలు అనుసరించే వారికి మనం ఏం చెప్పగలం? అల్ప పరిశీలనాత్మకుడు అతడు అనేక అభిమాన రూపములకు కల్పనలను కలిగి ఉంటున్నాడు. అహం బ్రహ్మస్మి తత్వం అంటే నేను బ్రహ్మము అయి ఉన్నాను. అహం బ్రహ్మస్మి అంటే నేను బ్రహ్మం అయి ఉన్నానని. తత్వం అంటే నీవు కూడా అదే.
ఇలాంటి మహావాక్యాలకు వాటి బ్రహ్మ భావాకార వృత్తికి అనేక దురభిప్రాయములు ఆపాదిస్తూ బోధను కలుషితం చేయడం అక్కడక్కడ మేము చూస్తున్నాం. ఇప్పుడు మేఘాలను ఆకాశం కప్పివేస్తోంది, కానీ ఆకాశానికి లోటేముంటుంది? అలాగే సత్యమగు బ్రహ్మతత్వము సనాతనమై శుద్ధమై అన్ని వేళలందు ప్రకాశిస్తూ ఉంటుంది. సరైన సమయంలో మేఘాలు తొలగినట్లు విజ్ఞాన దృష్టితే అజ్ఞానం తొలగిపోతుంది.